నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైడల్ మరియు సిఆర్పి రక్త పరీక్షలకు సంబంధించిన కిట్లు లేకపోవడంతో రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నంద్యాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైడల్ మరియు సిఆర్పి రక్త పరీక్షలకు సంబంధించిన కిట్లు లేకపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత మూడు నెలలుగా రక్త పరీక్షలు నిలిచిపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి ప్రతిరోజు వందల సంఖ్యలో రోగులు వస్తుంటారు. జ్వరంతో వైద్యం కోసం వచ్చేవారికి వైడాల్ రక్త పరీక్ష తప్పనిసరిగా ఉంటుంది. కానీ పరీక్షలు చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా పుట్టిన ప్రతి చిన్నారికి సిఆర్పి రక్త పరీక్షలు చేయాల్సి ఉంటుంది. ఈ రక్త పరీక్షలకు కిట్లు లేకపోవడంతో బయటకు వెళ్లి ప్రైవేటు ఆసుపత్రుల్లో రక్త పరీక్షలు చేయించుకుంటున్నారు. వైద్యాధికారులు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.